2004లో కూడా కాంగ్రెస్ పార్టీ చచ్చి బతికిందన్న విధంగా 2004లో టీఆర్ఎస్ పార్టీ, సిపిఐ, సిపిఎం వాళ్లతో పొత్తు పెట్టుకుని కాపు జాతిని దగ్గర చేసుకుని రాజశేఖర రెడ్డి ఒకే ఒక్క నిర్ణయంతో రైతులకు ఉచిత విద్యుత్తు అనే నినాదంతో గెలిచేశాడు. చంద్రబాబు నాయుడు మొండిగా నేను ఉచిత విద్యుత్తు ఇవ్వను ఇవ్వను అన్నాడు. ఆ రోజుల్లో ఉచిత విద్యుత్ ఇస్తే 2004లో రాష్ట్ర బడ్జెట్పై భారము 800 కోట్లు. ఆయన అదొక్కటి ఆలోచించి ఉచిత విద్యుత్ అంటే 2004లో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదే కాదు. సరే, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత జనసేన పార్టీ కాపు జాతి వల్లనే 2014లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగలిగాడు, టీడీపీ అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీకి టీడీపీకి మధ్య వ్యత్యాసం కేవలం 1% ఓట్లే, 15 లక్షల ఓట్లే. 2014లో కేవలం జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ ఉండటం వల్ల కాపు జాతి ఏకగ్రీవంగా టీడీపీకి మద్దతు ఇవ్వటం వల్ల అధికారంలోకి వచ్చింది. తదుపరి జరిగిన పరిణామాలు జనసేన విడిపోవటం, కాపు ఉద్యమం, తర్వాత తెలుగుదేశం పార్టీ మితిమీరిన విశ్వాసంతో మేము ఒంటరిగా గెలిచేస్తామని వాళ్ళు బీజేపీని జనసేనను దూరంగా చేసుకోవటం వల్ల తెలుగుదేశం పార్టీ 2019లో ఓటమి చెందింది. దానికి కారణం కూడా కాపు జాతి 2019లో ఏకగ్రీవంగా మెజారిటీ జనసేన పార్టీ ఉన్నా కూడా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు ఇచ్చి గెలిపించారు. కొన్ని ఓట్లు జనసేన పార్టీకి వచ్చినాయి, కాపు జాతి ఓట్లు చీలిపోయినాయి. ఇప్పుడు 2024లో కాపు జాతి, కాపు పెద్దలు, కాపు నాయకులందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. జనసేన పార్టీకి మద్దతు ఇద్దాం, ముందు ప్రవేశిద్దాం, శాసనసభలో ప్రవేశిద్దాం, పార్లమెంట్లో ప్రవేశిద్దాం, మంత్రులుగా మన వారికి కొంత ప్రాతినిధ్యం ఇద్దాం. పవన్ కళ్యాణ్కి రాజకీయ అనుభవంతో పాటు పరిపాలనా అనుభవం కూడా ఉప ముఖ్యమంత్రి హోదాలో లభిస్తుంది. ఆ విధంగా అంచెలంచెలుగా ఎదుగుదాం, ఒక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుదామని జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు ఇచ్చిపుచ్చుకునే ధోరణి, త్యాగ నిరతి త్యాగరాజుల్లా ఒక సీటు అటైనా ఇటైనా జగన్మోహన్ రెడ్డి ఓటమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపు జాతి ముందుకు సాగుతున్న తరుణంలో జనవరి 4, 2024న నూతన సంవత్సరంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక లేఖ, బహిరంగ లేఖ కాపు జాతికి, కాపు నాయకులకు, కాపు ప్రజాప్రతినిధులకు రాశారు. బహిరంగ లేఖే ఇది. కాపు జాతి ఐక్యమై మన జాతి ప్రయోజనాలను కాపాడుకోవటానికి మనందరం ఒకే తాటిపై రావాల్సిన అవసరం ఉన్నది. 2019 ఎన్నికల ముందు జగ్గంపేట వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి, నేను కాపులకు రిజర్వేషన్ ఇచ్చేదానికి అంగీకరించను, నేను ఇవ్వను, అది సాధ్యపడదు. పైగా ఆనాడు టీడీపీ కాపులకు అగ్రవర్ణాల పేదలకు ఇచ్చిన 10% రిజర్వేషన్లో 5% కాపులకు కేటాయిస్తే ఆ 5%ని కూడా రద్దు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఖరాఖండిగా నేను కాపులకు రిజర్వేషన్ ఇవ్వను అని చెప్పిన వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇచ్చి గెలిపించాం, అలాంటి పొరపాటు మళ్ళీ చెయ్యొద్దు అని చెప్పి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన లేఖలో ప్రస్తావిస్తూ, నన్ను చాలామంది ద్వేషిస్తున్నారు, మన కాపు సామాజిక వర్గ పెద్దలు, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండే మంత్రులు, మాజీ మంత్రులు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు నన్ను ద్వేషిస్తున్నారు, తిడుతున్నారు, ఆడిపోసుకుంటున్నారు, నన్ను అవమానిస్తున్నారు. అయినా అవన్నీ కూడా నేను దీవెనలుగానే తీసుకుంటాను. మన లక్ష్యం కాపు జాతి ఐక్యంగా మనం అందరం కూడా ఒకే బాటన తెలుగుదేశం జనసేన కూటమికి మద్దతిచ్చి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపటమే లక్ష్యంగా పనిచేయాలనే పిలుపుకి ముద్రగడ పద్మనాభం సానుకూలంగా స్పందించాడు. మంచి పని చేశాడు పవన్, ఆయన మాట్లాడిన దాంట్లో వాస్తవం ఉంది అని చెప్పి ముద్రగడ పద్మనాభం ఆయన పవన్ కళ్యాణ్ చెప్పిన దాంతో నేను కూడా ఏకీభవిస్తా, మనమందరం ఒకే బాట మీద నడవాలనే ఆలోచనకు వచ్చాడు. అది గమనించిన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ తాడేపల్లిగూడెం సమన్వయకర్తగా ఉన్న జనసేన నాయకుడు బొలిశెట్టి శ్రీనివాస్ని, అట్లాగే అమలాపురం ప్రాంతానికి చెందిన కోనసీమ జిల్లా జనసేన నాయకుడు తాతాజీ, వీళ్ళిద్దరినీ కిర్లంపూడి, ఆ కిర్లంపూడి అనేది ముద్రగడ పద్మనాభం యొక్క స్వగ్రామం. మీరు వెళ్ళి ముద్రగడతో చర్చించండి, వారిని, వారి కుటుంబ సభ్యులను, వారి ముఖ్యంగా కుమారుణ్ణి జనసేన తెలుగుదేశం పార్టీ కూటమికి ఆహ్వానించండి అని చెప్పారు. ఆ నాయకులు వచ్చి చర్చించారు. చర్చల తర్వాత ఆసక్తికరమైన పరిణామం ఏంటంటే, ముద్రగడ పద్మనాభం జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఒక వ్యక్తిగత లేఖ రాసి దాన్ని ఒక సీల్డ్ కవర్లో పెట్టి బొలిశెట్టి శ్రీనివాస్కి తాతాజీకి ఇచ్చి ఇది పవన్కి ఇవ్వండి అని చెప్పాడు. ఈ చర్చలు జరుగుతున్న సమయంలోనే జగ్గంపేట నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న తెలుగుదేశం నాయకుడు జ్యోతుల నెహ్రూ, ఆయన ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయబోతున్నాడు. ఆయన కూడా వచ్చి ముద్రగడ పద్మనాభంతో చర్చించడం జరిగింది. ఇప్పుడు గిరిబాబు, ముద్రగడ పద్మనాభం వారి కుమారుడు, ఆయన ఇచ్చిన సమాచారం మేరకు మమ్మల్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు మా కుటుంబాన్ని కానీ మా తండ్రి ముద్రగడ పద్మనాభాన్ని కానీ పరిగణలో తీసుకోలేదు. జిల్లాలో ఉండే అన్ని ఎమ్మెల్యే సీట్లకు వాళ్ళ అభ్యర్థుల్ని ఖరారు చేసుకున్నారు. ఏదో దూతలను పంపించారు మా దగ్గరికి. వాళ్ళు నిజంగా ముద్రగడ పద్మనాభం కుటుంబాన్ని వైఎస్ఆర్సీపీలో చేర్చుకోవాలనే ఆలోచన లేదు. అందువల్ల మేము వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరటం లేదనే స్పష్టత ఇచ్చాడు. దాంతోపాటు కుమారుడు గిరిబాబు, మేము తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలో చేరుతున్నాం, అది తెలుగుదేశమా జనసేన అనేది త్వరలో నిర్ణయం వెలువడుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ముద్రగడ పద్మనాభం కుటుంబం జనసేన పార్టీలో చేరే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. గిరిబాబు కుమారుడు ఇచ్చిన సమాచారం ప్రకారం మా తండ్రి నేను ఇద్దరం కూడా పోటీ చేయబోతున్నాం. వాళ్ళ ఆలోచనలో కాకినాడ లోక్సభ సీటు, గతంలో కాకినాడ లోక్సభకు 1999లో ముద్రగడ పద్మనాభం తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి గెలిచారు.
ఆ లోక్సభ, అలాగే సొంత నియోజకవర్గం పత్తిపాడు. అట్లాగే 2009లో ఓట్లు చీలిపోవటం వల్ల ఆ రోజు 2009లో ముద్రగడ పద్మనాభం కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడి ఓటమి చెందాడు. ముద్రగడ పద్మనాభం ఓటమికి కారణం ఏంటంటే అక్కడ పిఆర్పి పార్టీ తరపున వంగా గీత, ప్రస్తుత కాకినాడ ఎంపీ, ఆమెను పిఠాపురం శాసనసభ్యురాలుగా పోటీ చేయమని సీటు కేటాయించారు.